అందరికీ నమస్కారం, welcome to mana bhakthi. రాముడి యొక్క గొప్ప భక్తుడు ఎవరు అని అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఎవరు అంటే రామదాస్ గారు. సో రామదాస్ గారిని మనం చిత్రాల్లో చూడటము, ఆయన ఎక్కడున్నాడు, ఎక్కడ పుట్టాడు, అసలు ఆయన తిరిగిన నడయాడిన స్థలం ఏంటి అన్నది మనకి ఇప్పటి వరకు తెలియదు. కానీ ఈ రోజు నేను మీకు bhakta ramadasu నడయాడిన చోటును నేను మీకు ఈ రోజు చూపించబోతున్నాను. సో ఆయన తిరిగిన స్థలం ఇది, ఆయన పుట్టిన స్థలం నేలకొండపల్లి. సో ఇక్కడే ఉన్నాం మనం కూడా. సో ఈ రోజు మీకు ఆయన పుట్టిన ఇల్లు అండ్ ఆయన వాడిన బావి ఇక్కడ ఉన్నాయి. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ లోపల పంతులు గారు ఉన్నారు. సో ఆయన అడిగి ఒకసారి తెలుసుకుందాం రండి. సో ఇక్కడ చూసుకుంటే bhakta ramadasu ధ్యాస ధ్యాన మందిరము అని చెప్పి చెప్పారు. సో ఆయన నడయాడిన స్థలాన్ని ప్రస్తుతం ధ్యాన మందిరంగా వాడుకుంటున్నారు. సో ఇక్కడ ప్రతి ఏటా ఉత్సవాలు జరుగుతాయని చెప్పి ఇక్కడ మనం ఎదురుగా కూడా ఉత్సవాలు జరిగినట్లు తెలుస్తోంది మనకి. సో ప్రతి ఏటా ఇక్కడ ఫిబ్రవరి 12, 14 ఈ తేదీలలో ఉత్సవాలు జరుగుతాయి. సో అక్కడ చూసుకుంటే రామదాస్ గారు వాడిన బావి అనమాట, ఆయన బావి. సో ఆయన శిలా విగ్రహం కూడా అక్కడ కనిపిస్తోంది. చాలా అందంగా తీర్చిదిద్దారు ఆయన శిలా విగ్రహం ఏదైతే ఉందో. సో లోపల ఒకసారి రాముడి యొక్క విగ్రహం ఏ విధంగా ఉంది, అమ్మవారు ఏ విధంగా ఉన్నారు, అసలు అంటే రామదాస్ గారు ఏ విధంగా ఉండేవాళ్ళు అంటే మనం చిత్రాల్లో చూస్తాము, నాగార్జున గారి స్టైల్లో ఏ విధంగా ఉన్నారు అని చెప్పి మనం చూసిన సంగతి మనకు తెలిసిందే. కానీ అసలు రామదాస్ గారు ఏ విధంగా ఉన్నది అన్న రూపాన్ని మనం ఈ రోజు ఖచ్చితంగా చూడబోతున్నాం. రండి.
ఆపదామ అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. మనం ప్రస్తుతం భద్రాచల క్షేత్రంలో శ్రీ రామచంద్ర స్వామి వారికి గుడి కట్టిన రామదాస్ గారి ఇంట్లో ఉన్నాం. ఇక్కడ ఈ ఊరి పేరు నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ రామదాస్ గారు పుట్టి పెరిగారండి ఈ ప్రాంగణంలో. ఆయన గారు 1620 నుంచి 1688 వరకు ఆయన గారు జీవించున్నారు. ప్రస్తుతానికైతే మన ఈ ప్రాంగణంలో రామదాస్ గారు వాడిన బావి మాత్రం ఉంది. భద్రాచలంలో పెరుమాళ్ళు ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలానే ఉంటారు. రాముడు, రాముడు తొడ మీద అమ్మ సీతమ్మ తల్లి, పక్కన లక్ష్మణ స్వామి, కింద ఉత్సవాలు రాముడు, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి వారు.
కృష్ణుడు గోదామ్మవారు, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో కృష్ణుడు గోదామ్మవారు కూడా ఉండాలి ఈ సాంప్రదాయంలో. ఈ విగ్రహం రామదాస్ గారు తహసీల్దార్గా చేస్తున్నప్పుడు, యంగ్గా తహసీల్దార్గా చేస్తున్నప్పుడు ఉన్న విగ్రహం అండి, ఏకశిలా విగ్రహం. తర్వాత 12 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవిస్తూ రాముడికి దాసుడైన తర్వాత ఉన్న విగ్రహం అండి. రామదాస్ గారు అలా ఉన్నారు. అది అప్పుడు గోల్కొండ నవాబు చెరసాలో ఉన్నప్పుడు అలా రాముడికి దాసుడైన తర్వాత అలా ఉన్నారండి. తర్వాత వారికి ఆంజనేయ స్వామి వారు ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా ఇక్కడ చాలా బాగా జరుగుతుంటుంది. తర్వాత మనకి ఇది రామదాస్ గారి జీవిత చరిత్ర ఇదంతాను కూడా. రామదాస్ గారు మాఘ శుద్ధ తదియ పూర్వభద్ర నక్షత్రానికి బర్త్డే మొన్ననే ఫిబ్రవరి 12, 13, 14 రామదాస్ గారి జయంతి ఉత్సవాలు చాలా బాగా జరిగాయి. భద్రాచల దేవస్థానం వాళ్ళు మరియు సాంస్కృతిక శాఖ వారు, ఈ ఊరి వాళ్ళు ఘనంగా ఇక్కడ ఈ 3 రోజుల ఉత్సవాలు చాలా బాగా జరిగాయండి. మనకి వాస్తవంగా ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకి తొలి వాగ్గేయకారు అన్నమాచార్య స్వామి వారు. తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో విడిపోయిన తర్వాత మనకి తెలంగాణకి తొలి వాగ్గేయకారులు రామదాస్ గారు. మనం అదృష్టంగా భావించాలి. ఇప్పుడు తెలంగాణకి తొలి వాగ్గేయకారులు రామదాస్ గారు. తర్వాత మనకి మెయిన్ ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే రామదాస్ గారు ఆనంద భైరవి రాగం ప్రయోగం చేసింది కూడా రామదాస్ గారే. ముఖ్యంగా ఇది చాలా విశేషం. ఆనంద భైరవ రాగం ప్రయోగం చేసింది రామదాస్ గారే. తర్వాత మనకి రామదాస్ గారు రాముల వారికి చేయించిన ఆభరణాలు ఇవన్నీ కూడా ఇప్పటికీ కూడా భద్రాచల క్షేత్రంలో ఉన్నాయి. పచ్చల పతకము, చింతాకు పతకము, రామమాడ, కలిగితురాయి, మూడు మాంగళ్యాలు, సీతమ్మవారి కిరీటం, ఈ 6 కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఆరింటిని కూడా ఉత్సవాల సందర్భాల్లో కంపల్సరీగా అలంకారం చేస్తారు. ఈ ఆరిట్లో ఈ 2 కూడా ఇంపార్టెంట్, మెయిన్ ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. ఇవేంటంటే గోల్కొండ నవాబుకి రాముల వారు కల్లో కనపడి 6 లక్షల వరహాలకి ఇచ్చిన ఒక ఒరిజినల్ రామమాడ ఇప్పటికి కూడా భద్రాచల క్షేత్రంలో మ్యూజియంలో ఉందండి. తర్వాత 3 మాంగళ్యాలు. ఆడవాళ్ళకి ఎప్పుడైనా 2 మంగళసూత్రాలు ఉంటాయి. ఒకటి తల్లిగారు చేయిస్తారు, ఒకటి అత్తగారు చేయిస్తారు. కాకపోతే సీతమ్మ తల్లిని బిడ్డగా భావించి రామదాసు గారు తల్లికి, సీతమ్మ తల్లికి ఒక మంగళసూత్రం చేయించారు. ఇవి 3 మాంగళ్యాలు ప్రపంచంలో సీతమ్మ తల్లికే ఉంటాయి, ఎవరికి ఉండవు. ఈ మాంగళ్యాన్నే రామదాసు గారు ఈ 3 మాంగళ్యాలు ఇప్పటికీ కూడా నిత్య కళ్యాణంలో భద్రాచల క్షేత్రంలో సీతమ్మ తల్లికి వేస్తారండి. తర్వాత శ్రీరామ ఉత్సవాన్ని కూడా ఈ 3 మాంగళ్యాలని, ఈ 3 మంగళసూత్రాన్ని వాడతారండి. ఇది రామదాసు గారి ఊహా చిత్రం అండి. ఆయన గారు 1620 నుంచి 1688 వరకు ఆయన గారు జీవించున్నారు. ఇది భద్రాచలంలో మూల పెరుమాళ్ ఇలా ఉంటారు. ఇది ఇక్కడ విశిష్టత, ఈ ఊరి విశిష్టత అండి. మనం పక్కన కూడా మనం బయటకు వెళ్తే మనకి రామదాస్ గారు వాడిన బాబండి అది
ఇప్పుడు వాడుతున్నారండి దాన్ని?
కంటిన్యూషన్ చేస్తున్నామండి అది. తర్వాత మనకి అది రామదాస్ గారి కాంస్య విగ్రహం అండి. అది 12 అడుగుల 10 అడుగులు ఎత్తుందండి. 12 లక్షలు పెట్టి మన గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయం చేశారు. అలాగే వెనక ఉన్నది కూడా రామదాస్ గారి ఆడిటోరియం 3.5 3 crores పెట్టి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదంతా కూడా రామదాస్ గారి పుట్టి పెరిగిన ప్రాంగణం అండి. తర్వాత మనం ఇటు సైడ్ వెళ్తే మనకి ఇది ఏంటంటే 2000 సంవత్సరంలో ఈ ధ్యాన మందిరాన్ని రిమోడల్ చేసినప్పుడు మనకి ప్రముఖ ప్రఖ్యాత విద్వాంసు మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు కూడా ఇది ఇనాగ్రేషన్కి వచ్చారండి. మనకి ఇక్కడ ఇది శిలాశాసనం ద్వారా మనం చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఈ స్టేజ్ మొత్తం కూడా శ్రీరామ ఉత్సవానికి చాలా బాగా వైభవంగా జరుగుతుంది. భద్రాచల క్షేత్రం నుంచి అందరూ కూడా వేద పండితులు, అర్చక స్వాములు అందరూ వస్తారండి. 2000 మంది పైగా వస్తారు. ఆ రోజున కూడా భోజనాలు అన్ని కార్యక్రమాలు ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా వేస్తాం. పచ్చని పందిళ్లలో రాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. తర్వాత మనకి భద్రాద్రి క్షేత్రం నుంచి కూడా అన్ని మర్యాదలు ఇక్కడికి వస్తాయండి. మనకి ముత్యాల తలంబ్రాలు వస్తాయి, పట్టు వస్త్రాలు వస్తాయి, లడ్డు ప్రసాదం వస్తుంది ఉంటుంది. అన్ని విశేషంగా మనకి అక్కడి నుంచి మనకి అన్ని మర్యాదలు ప్రతి ఒక్కటి ఏవి కూడా తక్కువ కాకుండా అన్ని మర్యాదలు ఇక్కడికి వస్తాయి. భద్రాక్షేత్రం వాళ్ళు మన రామదాస్ ధ్యాన మందిరాన్ని దత్తత తీసుకున్నారు. నేను కూడా అక్కడ భద్రా టెంపుల్ నుంచి వచ్చాను. అందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.